ఎస్, ప్రపంచ కుబేరుడు బిల్ గేట్స్ ర్యాంకింగ్లో కాస్త అటు అటు ఇటు అయిన world number one Bill Gates ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా వేదిక ఏదైనా భారత్ను ప్రస్తావించి భారత్ను కొనియాడడం ఆయనకు అలవాటే. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడైన బిల్ గేట్స్ యథాలాపంగా చెప్పిన ఒక వ్యాఖ్యం వివాదాస్పదంగా మారుతాయి. భారత్ను తరచూ పొగిడే బిల్ గేట్స్ ఒక్కసారిగా భారత్ను ప్రయోగశాలతో పోల్చడమేంటని కొందరు నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బిల్ గేట్స్ ఇండియాకు మిత్రుడా శత్రువా అని మండిపడుతున్నారు.
బిల్ గేట్స్కు భారత్తో అనుబంధం ఎక్కువ. ప్రతి సందర్భంలోనూ దీని గురించే చెబుతుంటారు. భారత్ గొప్పతనాన్ని తరచూ కొనియాడుతుంటారు. ఇటీవల రీడ్ హఫ్మన్తో పాడ్కాస్ట్లో బిల్ గేట్స్ పాల్గొన్నారు. ఆ వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఆయన కొత్త విషయాలను పరిశీలించడానికి భారత్ ఓ ప్రయోగశాల అంటూ పేర్కొన్నారు. భారత్ ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ గత ఇరవై ఏళ్లలో ఆరోగ్యం, పోషకాహారం, విద్యారంగంలో ఎంతో పురోగతి సాధించిందని చెప్పారు. అందుకే అమెరికా వెలుపల తమకున్న అతిపెద్ద కార్యాలయాలను భారత్ భాగస్వామ్యంతోనే నడిపిస్తున్నానని గుర్తు చేశారు. భారతీయులు రానున్న ఇరవై ఏళ్లలో మరింత పురోగాభివృద్ధి సాధిస్తారని బిల్ గేట్స్ అంచనా వేశారు. సుస్థిర అభివృద్ధిని మాత్రమే కాదు, సుస్థిర ప్రభుత్వ ఆదాయాలను సమకూర్చుకుంటారని బిల్ గేట్స్ ప్రశంసలు కురిపించారు. ప్రపంచంలోనే ఎక్కడికెళ్ళినా, ఏ దేశంలోనైనా, మరెక్కడైనా భారతీయుల ప్రతిభ, వారి ప్రత్యేక ముద్ర కనిపిస్తుంది. అలాగే సొంత గడ్డలో కూడా తమను తాము నిరూపించుకునేందుకు భారతదేశం నిజంగా ఒక ప్రయోగశాల. అమెరికా వెలుపల మా అతిపెద్ద కార్యాలయం మొదట భారత్లోనే ప్రారంభించాం. ప్రపంచంలో మరెక్కడ పైలట్ ప్రాజెక్టులు మేము చేపట్టినా మా భాగస్వాములు మాత్రం ఇండియా నుంచే ఉంటున్నారు. మీరు గనక భారత్కు వెళ్ళి అక్కడి వీధుల్లో గమనిస్తే ఆదాయంలో చాలా తారతమ్యాలు ఉన్న వ్యక్తులు కుక్కలుగా కనిపిస్తారు. అయినా సరే మీరు అక్కడి వైవిధ్యాన్ని ఆస్వాదించగలరు అని బిల్ గేట్స్ అన్నారు. బిల్ గేట్స్కు భారత్ అంటే అమితమైన మక్కువ. భారత్తో తనకున్న అనుబంధాన్ని ఇప్పుడు కూడా చాలా గొప్పగా వివరించినప్పటికీ భారత్ను ఆయన ప్రయోగశాలతో పోల్చడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో దుమారం చెలరేగు. మరికొందరు బిల్ గేట్స్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం. ఎఫ్సీఆర్ఏ నిబంధనలు పాటించకుండానే బిల్ గేట్స్ ఇక్కడ కార్యాలయం నడుపుతున్నారని ఆరోపించారు. మరో నెటిజన్ స్పందిస్తూ బిల్ గేట్స్ మనకు సేవ చేస్తున్నట్లు నటిస్తూ భారత ప్రభుత్వాన్ని, ప్రజలను ఏమార్చుతున్నారు. భారత ప్రజలను ఆయన ల్యాబొరేటరీలో ఉండే శాంపిల్స్ లాగా భావిస్తారు. వాటి వల్ల లాభం ఉందని గుర్తించారు కనుకే వారికి అమెరికాలో ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఈ విషయాన్ని దేశం ఎప్పటికి గుర్తిస్తుందో అంటూ విమర్శించారు. గేట్స్ ఫౌండేషన్ కు సంబంధిత పనుల నేపథ్యంలో బిల్ గేట్స్ ఇటీవల భారత్కు వచ్చారు. ఇందులో భాగంగా ఆయన Gates Indian Institute of Technology, హైదరాబాద్లోని మైక్రోసాఫ్ట్ ఇండియా డెవలప్మెంట్ సెంటర్లను సందర్శించారు. ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశమయ్యారు. భారతీయులకు తన జీవితంలో ఎప్పటికీ పెద్దపీట ఉంటుందని పునరుద్ఘాటించారు.
రెడీ, ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి Raj News.